TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount.
కోనసీమలో పండిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్న ప్రభుత్వం ఆ ధాన్యాన్ని కస్టమ్ మిల్లింగ్ కోసం లోకల్ రైస్ మిల్లులకు కేటాయించకుండా సుదూర ప్రాంతాలలోని రైస్ మిల్లులకు పంపడం వలన తమ మిల్లుల వద్ద పని లేక నష్టపోతున్నామని, తమను ఆదుకోవాలంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కోనసీమ ప్రాంత రైస్ మిల్లర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తమకు న్యాయం చేయాలని కోరుతూ రైస్ మిల్లర్లు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బుధవారం వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కోనసీమ ప్రాంతంలో ఉన్న రైస్ మిల్లర్స్ అందరూ సుమారు పది సంవత్సరాలుగా కస్టమ్ మిల్లింగ్ రైస్ సీఎంఆర్పై ఆధారపడి జీవనం సాగిస్తున్నామని, తాము ప్రభుత్వానికి ఇచ్చిన బ్యాంకు గ్యారంటీ మేరకు గతంలో ఇక్కడ పనిచేసిన జిల్లా అధికారులు ఇక్కడ పండిన ధాన్యాన్ని మొదటి ప్రాధాన్యతగా సీఎంఆర్ కొరకు తమకే కేటాయించేవారని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ విధానానికి భిన్నంగా మిల్లు కెపాసిటీ ఆధారంగా టార్గెట్ ఇస్తున్నారని, దీనివలన కోనసీమలో కొనుగోలు చేసిన ధాన్యం సుదూర ప్రాంతాలకు తరలి వెళ్లిపోతుండటంతో తమ మిల్లులు పనిలేక ఖాళీ అయిపోతున్నాయని వాపోతున్నారు. తాము ప్రభుత్వానికి ఇచ్చిన బ్యాంకు గ్యారంటీలకు సరిపడా కూడా ధాన్యం ఇవ్వకుండా సీఎంఆర్ కేటాయింపులో అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు తగిన ప్రాధాన్యతనిచ్చి టార్గెట్ కేటాయించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pavankalyan, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లు తమ పరిస్థితిని అర్థం చేసుకుని తమను ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
మేము అమలాపురం ఏరియా, రాజోల్ ఏరియా, అలాగే రావులపాలెం ఏరియా రైస్ మిల్లర్స్ అండి. మేము గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి సీఎంఆర్ మీద ఆధారపడిన రైస్ మిల్ అండి మావి. ఇప్పుడున్న నిబంధనల ప్రకారం గవర్నమెంట్ మా రైస్ మిల్కి బీజీలు ఉన్నా కూడా మా రైస్ మిల్కి ధాన్యం రావట్లేదండి. టార్గెట్ లేని చెప్పి కొత్తగా నిబంధనలు పెట్టి మా మిల్లులకి ధాన్యం రాకుండా ఈ దూరంగా మండపేట, ఇలాగ రాయవరం, రామచంద్రపురం, కేశవరం ఏరియాకి ధాన్యాలు తరలిపోతున్నాయండి. ఇక ఎప్పటి నుంచో మేము ఈ రైస్ మిల్ మీద ఉండి ఉపాధి కోల్పోతున్నామండి. మా దగ్గర వచ్చి పని చేసి జనం కూడా పని లేకుండా పోతుందండి. అంతేకాకుండా సీఎంఆర్ చేసే వాళ్ళకి, ఇతర రకాల వ్యాపారాలు చేసే వాళ్ళకి సీఎంఆర్ ధాన్యం అనేది ఇవ్వరండి. మేము ఎప్పటి నుంచో దీని మీద ఉన్నాం కానివ్వండి, ఏ వ్యాపారం చేయకుండా మేము సీఎంఆర్ మీద ఆధారపడి ఉన్న మిల్లు అండి. మాకు రాకుండా ధాన్యం ఇతర రకాల వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ ఈ ధాన్యం తరలిస్తున్నారండి. ఇది మెయిన్ ప్రధానంగా మండపేట లాబింగ్ చేసి అక్కడ ఉన్న పెద్ద మిల్లులన్నీ కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఈ ధాన్యాలన్నీ అటు వెళ్ళిపోతున్నాయి. గతంలో కూడా ర్యాండమ్ అని చెప్పి ర్యాండమ్ విధానం, నడిచే విధానాన్ని కూడా ఇలా చెడగొట్టండి. మళ్ళీ కొత్తగా ఇప్పుడు రైతుకే నచ్చిన మిల్లు అంటున్నారండి. రైతుకి నచ్చిన మిల్లుకి దగ్గరలో ఉన్న మిల్లుకి అక్కడ ధాన్యం రాకుండా దూరం కోరుకుంటారేటండి రైతు. అక్కడ దీనికి కారణం లెటర్లు పెట్టుకుంటే ధాన్యం ఇస్తారు రైతు అని చెప్పి అంటుంది. ఈ లెటర్లు కూడా సృష్టించుకుని ఆ మిల్లులు యాడ్ చేసుకుని ఆ దూరమే పట్టుకెళ్తున్నారండి. డెబ్బై ఎనభై కిలోమీటర్లు పట్టుకెళ్తున్నారండి. ఇలా చేయటం వల్ల రైతుకి లాస్ ఏనండి, గవర్నమెంట్కి ప్రధానంగా లాస్ అండి. ట్రాన్స్పోర్టు దీనికి లోకల్ మిల్లులకి బీజులు నిండిపోయిన తర్వాత పైకి పట్టుకెళ్ళినా మాకు తప్పు లేదండి. మేము దీని మీద ఆధారపడి ఉన్నామని చెప్పి ఇంచుమించు నెలల నుంచి తిరగని రోజు అంటూ లేదండి కలెక్టరేట్కి. మరి కలెక్టర్ గారికి విన్నపం చేసుకున్నామండి, జేసీ గారికి విన్నపం చేసుకున్నాం. మాకు అవుతే బీజీలు నిండట్లేదండి, ధాన్యాలు రావట్లేదండి. రోజు వచ్చి ఇక్కడ మేము ఆరు మొర పెట్టుకుంటాం, మెమరాలు ఇస్తామే, మా పని సరిపోతుంది కానండి. మేము కోరుకునేది ఒకటండి, మాకు న్యాయం చేయండి. మా బీజీల వరకు ధాన్యం వస్తే మాకు మనుగడ సాగుతుంది. మా దగ్గర ఉన్న పని చేసే వాళ్ళు కూడా మాకు మెయింటెనెన్స్లు ఇవన్నీ కూడా మాకు సాగుతాయండి. కస్టమ్ మిల్లింగ్ అండి, ధాన్యం కస్టమ్ మిల్లింగ్ ధాన్యం అండి. బీజీ అంటే బ్యాంక్ గ్యారంటీస్ అండి. బ్యాంక్ గ్యారంటీస్ మావి ఉన్నాయండి, ఉన్నా కూడా మాకు ధాన్యం రావట్లేదండి. ఈ బ్యాంక్ గ్యారంటీల వరకు అన్నా మాకు ధాన్యం వచ్చిందంటే మేము తృప్తి పడతామండి. మేము అంతకుమించి మేము కోరుకోవట్లేదు. మా బ్యాంక్ గ్యారంటీల వరకు ధాన్యం వచ్చిందనుకోండి, మిగతా ధాన్యం పైకి ఇచ్చినా తప్పులేదండి. మాకు రాకుండా మాకు పోవటం వల్ల మేము చాలా నిరాశ చెందుతున్నామండి.
నా పేరు దివి శ్రీనివాస్ అండి. నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్ని మా జిల్లాకి. కాకపోతే మేము అన్ని చిన్న మిల్లులు ఇక్కడ టార్గెట్ నిబంధనని ఆస్పర్ నిబంధనని పెట్టి తక్కువ టార్గెట్లు విధించి మమ్మల్ని సీఎంఆర్లో బాగా తక్కువ టార్గెట్లు ఇచ్చి మాకు అన్ని రకాల మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. ఎప్పుడూ లేదు ఈ ఆస్పర్ ఛార్జ్, ఆస్పర్ మీద టార్గెట్ ఇవ్వడం అన్నది ఎప్పుడూ ఎరగం. లాస్ట్ ఇయర్ మేము డెలివరీ మీద లాస్ట్ ఇయర్ డెలివరీ మీద మనం అడిగాం, జేసీ గారికి ఇచ్చాం, కలెక్టర్ గారికి ఇచ్చాం. ఏమి మా విన్నపాలు ఏమీ వాళ్ళు పట్టించుకోవట్లేదండి. పైనుంచి ఎనభై కిలోమీటర్లు తొంభై కిలోమీటర్లు అవతల ఉన్న రైస్ మిల్లులకి ధాన్యం వెళ్తుంది. మా డిమాండ్ ఏంటంటే అండి, మేము సీఎంఆర్సి సీఎంఆర్ చేసి మిల్లులు సీఎంఆర్ కిందే ఉండాలి. బాయిల్డ్ ఇతర వ్యాపారాలు చేసుకునే మిల్లుల్ని మాకు తప్పించి వాళ్ళకి సీఎంఆర్ టార్గెట్ ఇవ్వకుండా సీఎంఆర్ మీద ఆధారపడి మిల్లులకే టార్గెట్ ఇవ్వాలని చెప్పి మా ముఖ్య విన్నపం అదండి. చిన్న మిల్లులు అన్నీ కూడాను మాకు టార్ ఆస్పర్ ఛార్జ్ అని ఆస్పర్ అని పెట్టి తెలివిగా దీన్ని మమ్మల్ని సీఎంఆర్లో డౌన్ చేసి ధాన్యాలన్నీ మండపేట పట్టిపోతున్నారండి కంప్లీట్. ఇక్కడ మిల్లులన్నీ బీహార్ నుంచి కూలోళ్ళు తెచ్చుకుని ఖాళీగా కూర్చున్నారండి. బో రోజు మెయింటెనెన్స్ కింద బోల్డు డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి మాకు. ధాన్యాలు రావట్లేదండి మిల్లుకి. టార్గెట్లు లేక లేవు, బీజీలు ఉండి టార్గెట్లు లేక చిన్న చిన్న టార్గెట్లు ఇచ్చి మమ్మల్ని ఈ ఆస్పర్ అని పెట్టి అందులో మమ్మల్ని చాలా మోసపోయామండి మేము. హాస్పిటల్ అని చెప్పి హాస్పిటల్ ఉన్నా లేకపోతే ఐ హాస్పిటల్ చూపించి టార్గెట్లు పెట్టుకున్నారండి వాళ్ళు. మాకు హాస్పిటల్ అని లేక మేము చిన్న మా ఉన్నది జెన్యున్గా మేము చెప్తే మమ్మల్ని ఆ విధంగా మోసం చేసి మమ్మల్ని టార్గెట్లు లో చేసి మాకు ధాన్యాలు రాకుండా చేస్తున్నారు.
గత
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount, one plus one, one plus two ఆఫర్లు. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఐదు గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Designer crepe saris మూడు వందల తొంభై తొమ్మిది one plus one. Weaving fancy saris పదమూడు వందల తొంభై తొమ్మిది one plus one. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ త్రీ పీసెస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, two pieces palazzo sets two pieces తొమ్మిది వందల తొంభై తొమ్మిది, బ్రాండెడ్ లెగిన్ ఫైవ్ పీసెస్ నాలుగు వందల తొంభై తొమ్మిది. క్రాప్ టాప్ చుడిదార్స్ పై up to fifty percent discount.
మెన్స్ వేర్ లో జీన్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ మెన్స్.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.